Welcome to TG24 TV. నేను సుమలత. సూర్యాపేటలో మున్సిపల్ ఎలక్షన్ లో భాగంగా 38వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎలుగూరి లక్ష్మీ నరసింహగౌడ్ గడప గడపకు ప్రచార కార్యక్రమాన్ని చేశారు. Y L N Goud మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధిలో ముందంజలో ఉంది. 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణలో అప్పుల పాలు చేసింది.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్కువ కాలంలోనే సన్న బియ్యం పథకం, మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం, గృహలక్ష్మి, ఉచిత కరెంట్ సౌకర్యం కల్పించారని, ప్రజలు ఈ అభివృద్ధిని చూసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. నేను గెలిచాక నా వార్డుని అభివృద్ధికై నిరుపేదలకు అండగా ఉంటూ ప్రతి కార్యకర్తను కలుపుకొని అభివృద్ధి బాటలో ముందుకెళ్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏ పాపయ్య, చీకూరి శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నేను సీసీ రోడ్లు కానీ, మురుగు కాలువలు కానీ, బోర్లు కానీ, తర్వాత నల్లాలు కానీ, తర్వాత రేషన్ కార్డులు కానీ, ప్రతి విషయాన్ని ప్రజల్లోకి వెళ్ళి మీకేం కావాలి కావాలి అని వాళ్ళతోని అడిగి మమేకమై ప్రతి ఒక్కరితో నేను ఇక్కడ స్థానికుడిని, పుట్టి పెరిగి ఇక్కడనే పెరిగాను. నేను కంచరబజారు నివాసం ఉండే మాది, ఇక్కడనే ఉన్నాము, మేము ఇక్కడనే పెరిగాము. కాబట్టి నేను అనేది ఏంటంటే, దయచేసి నాకు 38వ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా టికెట్ ఇచ్చారు. దీన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను. ఈ యొక్క కౌన్సిలర్గా నన్ను గెలిపిస్తే పలు అభివృద్ధి కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకుపోయి, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అయితేంది, కాంగ్రెస్ గవర్నమెంట్ చేపట్టినటువంటి
సన్న బియ్యం, సన్నం బియ్యం, బస్సు.
సన్న బియ్యం పథకం అయితేంది, ఎన్ని పథకాలు మనకు బస్సు ఫ్రీ బస్ అయితేంది, గ్యాస్ పథకం అయింది, కరెంట్ అయితేంది, ఇంకా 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 2-3 పథకాలు వచ్చేవి ఉన్నాయి. మహిళలకు 2500 ఒకటి అయితేంది, 4000 అయితేంది. అవన్నీ కూడా నెక్స్ట్ మేము కొట్లాడతాం. మేము కొట్లాడి కౌన్సిల్ నుంచి కొట్లాడి మేము తీర్మానాలు చేసి పంపించి మా ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి తెలియపరుస్తాం. ఎందుకంటే ప్రజలు ఈ విధంగా అడుగుతున్నారు. మనం ఇచ్చిన గ్యారంటీలు 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు అయినాయి, 2 గ్యారంటీలు కావాలని కోరుతున్నారు. కాబట్టి ఈ 2 గ్యారంటీలు కూడా తమ్మున అయితే మనం ఇందిరమ్మ ఇల్లు అనే తర్వాత మనం ఇంకా ఎన్నో కార్యక్రమాల్ని, రేషన్ ప్రతి ఒక్కరికి బీద వాళ్ళకు రేషన్ కార్డు ఉండాలి, సన్న బియ్యం తినాలనే సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు సర్కారు ఈనాడు ముందరికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఆ యొక్క ఆ ధోరణిలో మేము కూడా వెళ్ళి మేము 100% పనిచేస్తాము. పనిచేసి నేను ఒక యువకునిగా నేను అందరితోని నోట్లో నాలుకలేక ఉండి ప్రతి ఒక్కరి కార్యకర్తతోని మన ప్రజలతోని మమేకమై నేను అందరితోని ఉండి పనిచేస్తానని నేను ప్రమాణం చేస్తున్నాను.